శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు వెనుకటి ప్రవచనంలో భగవతి భక్త్యతిశయేన భగవదుపాసనార్థం స్వేచ్ఛయా గృహీత రూపాణాం అనేటటువంటి పంక్తిని చెప్పుకున్న చెప్పుకోవటం జరిగింది. ఈరోజు ప్రాతఃసంకల్పగద్య పద్యమంతా ఒకే వాక్యంగా ఉంటూ ఉన్నది. మనం మొదటే చెప్పుకున్నట్లుగా మన చెప్పుకోవడానికి అనుకూలంగా దానిని భాగాలుగా విభాగించుకొని భాగభాగంగా విభాగించుకున్నటువంటి పంక్తి విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త సంప్రదాయాగత శ్వేతరస్వాభిన్నతయాపి అశేషశక్తి విశేషాభ్యాం పృథగ్ వ్యవహార విషయ సర్వ సామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణ అనంత గుణోపసంహర్తॄణాం. పదచ్ఛేదము. తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త సంప్రదాయాగత శ్వేతర స్వేతరస్వాభిన్నతయాపి అశేషశక్తి విశేషాభ్యాం పృథక్ వ్యవహార విషయ సర్వసామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణపరిపూర్ణ అనంత గుణోపసంహర్తృణాం. ఇది పదచ్ఛేదము. ఇక ప్రతిపదార్థము. తత్ర తత్ర ధ్యానార్థము కొరకు స్వీకరించినటువంటి భగవంతుని రూపములందు, అంటే వాయుదేవుల వారు మనం వెనుక చెప్పుకున్నట్లుగా ధ్యానం చెయ్యటానికి స్వీకరించినటువంటి భగవంతన రూ భగవంతుని యొక్క రూపములందు పృథక్ పృథక్ అంటే ప్రత్యేక ప్రత్యేకంగా, అంటే ఒక్కొక్క రూపమునందు ఉండేటటువంటి భగవత భగవంతుని యొక్క అనంతరూపేషు అనంత రూపములందు పృథక్ పృథక్ ఒక్కొక్క రూపమునందు వేదోక్త తదనుక్త భారతోక్త వేదములందు చెప్పినటువంటి మరియు వేదములందు చెప్పకుండా ఉండేటటువంటివి, భారతంలో చెప్పబడినటువంటివి, తదనుక్త భారతమునందు కూడా చెప్పబడనటువంటి సంప్రదాయాగత జ్ఞాని సంప్రదాయ ప్రాప్తం ప్రాప్తమైనటువంటి శ్వేతరస్వాభిన్నతయ తన నుండి భిన్నంగా ఉన్నటువంటి భిన్నవు భిన్నమైనటువంటి అభిన్నము అభిన్నంగా ఉన్నటువంటి భిన్నంగా ఉంటూ ఉన్నాయి, అభిన్నంగా ఉండేటటువంటి ఉన్నటువంటి అశేష శక్తి విశేషాభ్యం అచింత్యమైనటువంటి శక్తి మరియు విశేషములనేటటువంటి ఈ రెండింటి ప్రభావము చేత పృథక్ వ్యవహార విషయ ప్రత్యేక వ్యవహారమునకు విషయమయ్యేటటువంటి సర్వ సామర్థ్యోపేత సర్వశక్తి సహితమైన నిరవధికానంతానవద్య అవధిరహితమైనటువంటి అంటే పరిమితి రహితమైనటువంటి అనంతము అయినటువంటి నిర్దుష్టము అయినటువంటి అంటే దోషరహితమైనటువంటి కళ్యాణ గుణ పరిపూర్ణానంత గుణోపసంహర్తృణాం శుభగుణములు పరిపూర్ణంగా కలిగినటువంటి శ్రీహరి యొక్క అనంత గుణములను ఉపసంహారము చేసేటటువంటి వారైన ఆనంద తీర్థులు. ఈ ప్రతిపదార్థం వింటే మనకి ఏమి విషయం అర్థం కాదు, బోధపడదు. తాత్పర్యాన్ని చెప్పుకున్నప్పుడు కొంత బోధపడుతుంది. ఇందులో ఉన్నటువంటి ప్రమేయ విషయాలను విశేషంగా వివరణ ఇచ్చినప్పుడు మీకు ఈ ప ఈ భాగంలో ఉన్నటువంటి పంక్తి యందు ఏమి విషయాలు, ప్రమేయ భాగాలు, తత్వ రహస్యాలు చెప్పబడ్డాయి అనేటటువంటిది మీకు అర్థమవుతుంది.
ఇంతవరకు ప్రతిపదార్థం మీరు విన్నప్పుడు మీకు ఏమీ అర్థం కాకుండా కొద్దిగా అంతా అయోమయంగా ఉంటుంది. ఇప్పుడు తాత్పర్యం విన్నప్పుడు కొంత ఆ అయోమయము పరిహారం అవుతుంది. తాత్పర్యం: శ్రీమద్ ఆనంద తీర్థులు అంటే వాయుదేవుల వారి అవతారమైనటువంటి శ్రీమద్ ఆనంద తీర్థులు లేదా మధ్వాచార్యులు. మధ్వాచార్యులకు అనేక పేర్లు: శ్రీమద్ ఆనంద తీర్థులు, మధ్వాచార్యులు, పూర్ణప్రజ్ఞులు, పూర్ణ ప్రమతి, పూర్ణ బోధ, అనేక నామాలు. మధ్వాచార్యుల వారు ధ్యానించేటటువంటి అనేకమైనటువంటి భగవద్రూపములందు ఒక్కొక్క రూపమునందు అనంత రూపములు ఉన్నాయి. మళ్ళీ ఇంకొక మారు, మద్ జీవోత్తములైనటువంటి వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారు ధ్యానించేటటువంటి అనేక భగవద్రూపములలో ఒక్కొక్క రూపమునందు అనంత రూపములుండి వాటిలో ఒక్కొక్క రూపము వేదములందు చెప్పబడినటువంటి, వేదమునందు వేదములందు చెప్పబడనటువంటి, భారతమునందు చెప్పబడినటువంటి, భారతమునందును చెప్పబడనటువంటి అనంత కళ్యాణ గుణముల చేత పరిపూర్ణమైనటువంటిది ఏది? భగవంతుని ఒక్కొక్క రూపములు. ఆ ఒక్కొక్క రూపము దేనిలోటివి దేనిలోనివి అని అంటే మధ్వాచార్యులు ధ్యానించడానికి స్వీకరించినటువంటి అనేక భగవంతుని భగవద్రూపములలో ఒక్కొక్క భగవద్రూపము ఇన్ని అనంత కళ్యాణ గుణముల చేత పరిపూర్ణమైనటువంటిది. ఎటువంటిది అనంటే భారతంలో చెప్పబడిన, భారతంలో చెప్పబడనటువంటి, వేదములో చెప్పినటువంటి, వేదములో చెప్పబడినటువంటి బడనటువంటి అనంత కళ్యాణ గుణ పరిపూర్ణమైనటువంటిది భగవంతుని ఒక్కొక్క రూపము. అంతేకాకుండా అల్పత్వము, అపూర్ణత్వము. అల్పత్వం అంటే కొంతనే కొంత, అపూర్ణత్వం అంటే పూర్ణత్వము లేకుండా ఉండటం, ఇవి దోషాలు. ఇటువంటి ఏ దోషములు లేనటువంటివి, దోషరహితమైనటువంటిది భగవంతుని రూపములు. భగవంతుని అనంత కళ్యాణ గుణములు ఒక్కొక్కటి భగవంతుని నుండి అభిన్నంగా ఉంటూ ఉన్నాయి. అంటే భగవంతుడు వేరు కాదు, భగవంతునిలో ఉన్నటువంటి అనంత గుణములలో ఉన్నటువంటి ఒక్క గుణము కూడా భగవంతుని నుండి వేరు కాదు. అంటే అతని స్వరూపమే అయి ఉన్నది.
పరమాత్ముడు సర్వగుణ స్వరూపుడే అయి ఉన్నాడు అంటే భగవంతుని భగవంతుని గుణములు వేరు కాదు, భగవంతుని గుణమునకు గుణములకు భగవంతునికి అభేదముంటూ ఉన్నది. భగవంతుని ఆ గుణములు స్వరూపభూతంగా స్వరూపమే అయి ఉన్నాయి. ఇలా ఉన్న ఆ గుణములు అంటే జ్ఞానానందాది గుణములు భగవంతుని నుండి భిన్నంగా ఉన్నట్లుగా మనము వ్యవహరిస్తూ ఉంటాం. అంటే భగవంతుని జ్ఞానము, భగవంతుని ఆనందము, భగవంతుని స్వాతంత్ర్యము అని మనం వ్యవహరించటం జరుగుతూ ఉంటూ ఉంది. చెప్తూ ఉన్నాం, ఇది భగవంతుని గుణము. కారుణ్యము అనేటటువంటిది భగవంతుని గుణము, భక్తవాత్సల్యము భగవంతుని గుణము అని మనము ప్రత్యేక ప్రత్యేకంగా భగవంతుని నుండి భగవంతుని గుణములు భిన్నమైనటువంటివి అని చెబుతూ ఉన్నాము. అయినా అవి భిన్నము కాదు, భగవంతుని స్వరూపమే అయి ఉన్నది. ఇక భగవంతుని స్వరూపము నుండి అభిన్నంగా ఉన్నటువంటి అభిన్నమైనటువంటి విశేషము అనేటటువంటి ధర్మము, అచింత్య శక్తి, వీటికి అభేదంగా అభేదమున్న అంటే భగవంతుని స్వరూపమే అయి ఉన్నాయి. భగవంతునిలో ఉండేటటువంటి విశేష ధర్మం కానీ భగవంతునిలో ఉండేటటువంటి అచింత్య శక్తి కూడా భగవంతుని స్వరూపము నుండి అభిన్నంగా ఉండి భగవంతుని స్వరూపమే అయి ఉన్న ఈ భేదం చెబుతూ ఉన్నాం. ఇది భగవంతుని గుణము, భగవంతుని స్వాతంత్ర్యము అని చెప్పటం అనేటటువంటి వ్యవహారానికి ఈ భగవంతునిలో ఉన్నటువంటి విశేషమనేటటువంటి ధర్మము, అచింత్యమైనటువంటి శక్తి ఈ భేద వ్యవహారానికి అవకాశాన్ని ఇస్తూ ఉన్నది. ఇక వాయుదేవుల వారు ప్రతి ఒక్క భగవంతుని రూపాన్ని, ఆ భగవంతుని రూపము యొక్క అనంత కళ్యాణ గుణ గణమును గుణములను గుణగణ సమేతంగా ఏకకాలంలో ఉపాసన చేస్తూ ధ్యానిస్తారు. దీనినే గుణోపసంహ సంహారము అని అంటూ ఉన్నారు. అంటే దీనినే గుణోపసంహార పూర్వక ధ్యానము అని పిలుస్తారు. ఇంకొక మారు గుణోపసంహార పూర్వక ధ్యానము అని అంటే వాయుదేవుల వారు ప్రతి ఒక్క భగవంతుని భగవంతుని రూపాన్ని, ఆ భగవంతుని రూపము యొక్క అనంత కళ్యాణ గుణములను ఆ కల్ కళ్యాణ గుణగణముల సమేతంగా ఏకకాలంలో ధ్యానించేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు వాయుదేవుల వారు.
ఎందుకయ్యానంటే వారు జీవోత్తములు. ఈ విధంగా భగవంతుని అనంత కళ్యాణ గుణములను, భగవంతుని ఒక్క రూపము యొక్క అనంత కళ్యాణ గుణ గుణములను ఏకకాలంలో ధ్యానించటము అనే దానిని గుణోపసంహారపూర్వక ధ్యానము అని చెప్తారు. అందుకే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు అంటూ ఉన్నారు, సర్వ సామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణ అనంత గుణోపసంహర్తృణాం. అనంత గుణోపసంహర్తృణాం అనేటటువంటి పదములకు ఇది అర్థం, ఇది తాత్పర్యము. ఈరోజు ఈ భాగము పంక్తికి ప్రతిపద పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము వివరించటం జరిగింది. అయితే ఈ భాగంలో ప్రమేయ విషయాలు చాలా గహనంగా, చాలా జటిలంగా ఉన్నాయి. ఈ పంక్తి భాగంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి ప్రమేయముల వివరణ విస్తారంగా మనం రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.